ఫైనల్లీ మనకి ప్రోమో నెంబర్ ఫోర్ కూడా రిలీజ్ చేశారండి. సో ఇక ఇప్పటి నుంచి మనకి ninth April two thousand twenty four వరకు మనకి న్యూ ప్రోమోస్ ఏమి కట్ చేయరు, డైరెక్ట్ ఈవెంట్ టెలికాస్ట్ మనం చూడాలి. సో మనకి డేట్ కన్ఫర్మ్ చేశారు, టైం లాక్ చేశారు. Eesari Pandaga Manade Sudigali Sudheer గారు హోస్టింగ్ చేస్తున్న ఈ ఈవెంట్ Ugadi రోజున ninth April two thousand twenty four E T V ఛానల్లో ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఎక్స్క్లూజివ్ గా టెలికాస్ట్ అవుతుంది. సో don't miss guys. ఇంకా ప్రోమోస్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు అనుకుంటే ఎలాంటి ప్రోమోస్ ఎక్స్పెక్ట్ చేయకండి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఫోర్ ప్రోమోస్, ఇవాళ కూడా ఒక ప్రోమో, ప్రీవియస్ త్రీ ప్రోమోస్ ని మెర్జ్ చేస్తూ రిలీజ్ చేసిన ప్రోమో ఫైనల్ ప్రోమో. సో మనం ఇండివిజువల్ బిట్స్ ఏమైనా రిలీజ్ చేస్తే మనకి బిఫోర్ ఈవెంట్ రోజు వాటిని రిలీజ్ చేస్తారు. పోస్టర్స్ మనకి మళ్ళీ మళ్ళీ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్స్ లలో అప్డేట్ చేస్తూ ఉంటారు. సో వీటిని ప్రమోషనల్ కంటెంట్ గా మనం ninth April two thousand twenty four వరకు హ్యూజ్ బిగ్గెస్ట్ మనకి స్టార్ కాస్ట్ తో కూడిన ఒక ఈవెంట్ అయితే మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. Ugadi రోజున మనకి ఒక బిగ్గెస్ట్ సర్ప్రైజెస్ అయితే ఈవెంట్ లో పెట్టారు. మెయిన్లీ మనకి family star team Vijay Deverakonda గారు, Dil Raju గారు అంటే టీం మనకి ఎలా అయితే వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారో అంతే బిగ్గెస్ట్ Sudheer గారి పర్ఫార్మెన్స్ తో పాటు మనకి వేణు గారు, Hyper Aadi గారు, Auto Ramprasad గారు and singing team everything is real గా సూపర్ గా గూస్ బంప్స్ కంటెంట్ అయితే రెడీ చేశారు. సో చాలా ఎక్సైటింగ్ గా అయితే నేనున్నాను. Ninth April two thousand twenty four morning nine థర్టీకి ఈటీవీ ఛానల్లో don't miss guys. Repeat telecast ఉంటుందా, యూట్యూబ్ లో అప్లోడింగ్ ఉంటుందా, వీటన్నిటి మీద హోప్స్ పెట్టుకోకండి. ఎక్స్క్లూజివ్ గా ఈవెంట్ ని బిగ్గెస్ట్ సక్సెస్ చేసి హ్యూజ్ టీఆర్పీ రేటింగ్ అనేది ఈటీవీ ఛానల్ కి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all the best team and thank you so much for your support. Please show like button comments.